ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది డి వి సత్యనారాయణ. ముఖ్యాంశాలు. రాజ్యాంగం కల్పించిన హక్కులతో పాటు బాధ్యతలను నిర్వర్తించడమే డాక్టర్ బిఆర్ అంబేద్కర్కు మనమిచ్చే ఘనమైన నివాళి అని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. విమానాశ్రయాల్లో నిలిచిపోయిన ప్రయాణికుల కోసం ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తున్నామని పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు తెలిపారు. విశాఖ స్టీల్ ప్లాంట్ను ఆర్థికంగా బలోపేతం చేసేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందని కేంద్ర సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ అన్నారు. గిరిజనుల జీవన ప్రమాణాలు పెంచేలా ప్రభుత్వ యంత్రాంగం పనిచేయాలని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ అధికారులను ఆదేశించారు. విశాఖ వేదికగా జరుగుతున్న వన్డే క్రికెట్ మ్యాచ్లో దక్షిణాఫ్రికా భారత్కు 271 పరుగుల లక్ష్యాన్ని నిర్దేశించింది. వార్తల వివరాలు. దేశానికి ఆత్మగా నిలిచిన రాజ్యాంగాన్ని అందించిన మహోన్నత వ్యక్తి భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కొనియాడారు. బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా ముఖ్యమంత్రి ఆయనకి ఈరోజు నివాళులర్పించారు. బిఆర్ అంబేద్కర్ అణగారిన వర్గాల్లో సాంఘిక, రాజకీయ, విద్యా చైతన్యాలను రగిలించిన స్ఫూర్తి ప్రదాతని, రాజ్యాంగం కల్పించిన హక్కులతో పాటు బాధ్యతలను నిర్వర్తించడమే ఆయనకు మనమిచ్చే ఘనమైన నివాళి అని ముఖ్యమంత్రి పేర్కొన్నారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్ఫూర్తితో ప్రభుత్వం పనిచేస్తోందని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు అన్నారు. అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో మంత్రి అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం రక్తదాన శిబిరాన్ని ప్రారంభించి యువకులతో కలిసి రక్తదానం చేశారు. ఇండిగో విమాన సర్వీసుల రద్దు నేపథ్యంలో విమానాశ్రయాలలో నిలిచిపోయిన ప్రయాణికుల కోసం ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తున్నామని పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు తెలిపారు. ఢిల్లీలో ఆయన ఈరోజు ఒక వార్తా సంస్థతో మాట్లాడుతూ మంత్రిత్వ శాఖ నుంచి వచ్చిన ఆదేశాలను ప్రతి విమానయాన సంస్థ తప్పక పాటించాలని స్పష్టం చేశారు. రేపు 8 గంటల్లోపు ప్రయాణికులకు రీఫండ్ చేయాలని ఇండిగో సంస్థకు ఆదేశాలు జారీ చేశామని చెప్పారు. ప్రయాణికుల భద్రత, సౌకర్యానికి తమ మంత్రిత్వ శాఖ అధిక ప్రాధాన్యతనిస్తుందని రామ్మోహన్ నాయుడు వివరిస్తూ,
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైతే ఎయిర్పోర్ట్ లో బ్యాక్లాగ్స్ అంటే డే వన్ నుంచి ట్రావెల్ చేయకుండా ఎంతమంది ఉండిపోయారో వాళ్ళందరినీ కూడా ఇమీడియట్ గా వాళ్ళ డెస్టినేషన్ పంపించడానికి ఫస్ట్ ప్రయారిటీ కింద మేము ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దాని తరహాలోనే ఆ ఫస్ట్ 2 డేస్ లో ఎవరైతే ఎయిర్పోర్ట్స్ లో క్యాన్సిలేషన్స్ వల్ల, డిలేస్ వల్ల పెండింగ్ ఉన్నటువంటి ప్యాసింజర్స్ ఉన్నారో అందరినీ కూడా ఇమీడియట్ గా వాళ్ళ డెస్టినేషన్స్ కి తీసుకొని వెళ్ళి ఫస్ట్ ప్రయారిటీ కింద ఎయిర్పోర్ట్స్ లో కంజెషన్ అవంతా కూడా తగ్గించడం జరిగింది. మీరు ఈ రోజు వెరిఫై చేసుకుంటే ఆల్ మేజర్ ఎయిర్పోర్ట్స్ లో ఎక్కడ కూడా ఇలాంటి కంజెషన్ కానీ లేకుండా చేశాం.
విశాఖ స్టీల్ ప్లాంట్ను ఆర్థికంగా బలోపేతం చేసేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందని కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస వర్మ అన్నారు. విజయవాడలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్తో కలిసి అటల్ బిహారీ వాజ్పేయి శతజయంతి ఉత్సవాల పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో ఆయన ఈరోజు పాల్గొన్నారు. అనంతరం శ్రీనివాస్ వర్మ పాత్రికేయులతో మాట్లాడుతూ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అనేది అవాస్తవం అని స్పష్టం చేశారు. కార్మికుల ప్రయోజనాలను కాపాడటంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చిత్తశుద్ధితో ఉన్నాయని ఆయన పేర్కొంటూ,
విశాఖ స్టీల్ ప్లాంట్ ఏదైతే ఉందో అది తెలుగు ప్రజల యొక్క సెంటిమెంట్. ఈ సెంటిమెంట్ ని మనం గౌరవించాలనేటువంటి ఒక ఆలోచనని ప్రధానమంత్రి గారి ముందు పెట్టినప్పుడు ప్రధానమంత్రి గారు గౌరవించి ప్రైవేటైజేషన్ ఆలోచన చేయాలనే నిర్ణయాన్ని పక్కన పెట్టి 11,500 కోట్లు ప్యాకేజీని ఇస్తే ఇంకా కూడా పెద్ద ఎత్తున దుష్ప్రచారం.
అడవిని నమ్ముకుని బతికే గిరిజనుల జీవన ప్రమాణాలు పెరిగేలా ప్రభుత్వ యంత్రాంగం పనిచేయాలని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ అధికారులను ఆదేశించారు. అల్లూరి సీతారామరాజు జిల్లా collector AS Dinesh Kumar, SP Amit బర్దార్లతో ఉప ముఖ్యమంత్రి ఈరోజు గుంటూరు జిల్లా మంగళగిరి క్యాంపు కార్యాలయం నుంచి టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ గిరిజనుల ఆదాయ మార్గాలను పెంచడంతో పాటు దానికి తగినట్లుగా ప్రత్యేక అభివృద్ధి కార్యక్రమాలను రూపొందించాలని స్పష్టం చేశారు. అటవీ ఉత్పత్తుల తయారీ, మార్కెటింగ్, ఎకో టూరిజం, పర్యాటకం పెంపు వంటి అంశాలను ప్రాతిపదికగా తీసుకుని గిరిజన యువతలో నిరుద్యోగ సమస్య లేకుండా చేయాలన్నారు. అటవీ ఉత్పత్తులు, ఆర్గానిక్ ఉత్పత్తులకు ఎంతో డిమాండ్ ఉందని, కాఫీ తోటలతో పాటు అడవిలో విరివిగా దొరికే ఉత్పత్తులను సాగు చేసేలా వారిని ప్రోత్సహించాలన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఓటర్ల జాబితా మ్యాపింగ్ ప్రక్రియను సమర్థంగా నిర్వహించాలని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి వివేక్ యాదవ్ అధికారులను ఆదేశించారు. విశాఖపట్నంలోని కలెక్టర్ కార్యాలయంలో అధికారులతో ఆయన ఈరోజు ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఓటర్ల జాబితా సమగ్రతను కాపాడటానికి కేంద్ర ఎన్నికల సంఘం కొన్ని విధానాలను నిర్దేశించిందన్నారు. ఓటర్ల జాబితా విధానంలో భాగంగా నిర్వహించే మ్యాపింగ్ ప్రక్రియను పక్కాగా చేపట్టాలని సూచించారు. ముందస్తు ప్రత్యేక ఇంటెన్సివ్ రివిజన్ SIR నేపథ్యంలో బాధ్యతగా వ్యవహరించాలని, ఒత్తిడికి గురికాకుండా ప్రణాళికాయుతంగా విధులు నిర్వర్తించాలని చెప్పారు. ఆయా పోలింగ్ స్టేషన్, నియోజకవర్గం వారీగా ఓటర్ల వివరాలను మ్యాపింగ్ చేయాలని సూచించారు. స్వీయ పత్రాల స్వీకరణ, మ్యాపింగ్ ప్రక్రియ పారదర్శక రీతిలో జరిగేలా అధికారులు, సిబ్బంది చర్యలు తీసుకోవాలన్నారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం సాగునీటికి అత్యంత ప్రాధాన్యతనిస్తోందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. శ్రీకాకుళం జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో నీటిపారుదల సలహా మండలి సమావేశాన్ని ఈరోజు నిర్వహించారు. ఈ సమావేశానికి హాజరైన మంత్రి అచ్చెన్నాయుడు మాట్లాడుతూ ప్రస్తుత రబీ సీజన్లో రైతులు ఆరుతడి పంటలు మాత్రమే వేయాలని కోరారు. 3 నెలలకు ఒకసారి ఇరిగేషన్ బోర్డు సమావేశం ఏర్పాటు చేయాలని మంత్రి ఆదేశించారు. జిల్లాలో ఉన్న మొత్తం 5,50,000 ఎకరాలకు సాగునీరు అందించేందుకు ప్రయత్నం చేస్తున్నామన్నారు.
చెరువులు, నీటి కుంటలు, ఇతర చిన్న నీటిపారుదల పనులన్నీ మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం నిధులతో చేయాలని సూచించారు. ఉత్తరాంధ్రలో ఉన్న ప్రాజెక్టు పనులు పూర్తి చేసేందుకు కేంద్ర ప్రభుత్వం నుండి నిధులు విడుదలయ్యేలా చర్యలు చేపడతామని మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం నమోదుకు రేపటి వరకు అవకాశముందని తిరుపతి జిల్లా గృహ నిర్మాణ శాఖ అధికారి శేషగిరిరావు తెలిపారు. శ్రీకాళహస్తిలో ఆయన ఈరోజు పాత్రికేయులతో మాట్లాడుతూ పీఎం ఆవాస్ యోజన పథకానికి దరఖాస్తు గడువు గత నెల 30తో ముగిసిందని, అయితే మరింత మందికి లబ్ధి చేకూర్చే ఉద్దేశంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గడువును రేపటి వరకు పొడిగిస్తూ నిర్ణయం తీసుకున్నాయన్నారు. ఈ నెల 13వ తేదీ వరకు దరఖాస్తు చేసుకున్న లబ్ధిదారుల పేర్లను పరిశీలించి అర్హులైన వారిని ఎంపిక చేస్తామన్నారు. ఈ అవకాశాన్ని అర్హులైన వారు సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. భారత్ దక్షిణాఫ్రికా జట్ల మధ్య 3 మ్యాచ్ల వన్డే సిరీస్లో భాగంగా విశాఖపట్నం వేదికగా ఆఖరి క్రికెట్ మ్యాచ్ ఈరోజు జరుగుతోంది. టాస్ గెలిచిన భారత్ బౌలింగ్ ఎంచుకుని దక్షిణాఫ్రికాను 270 పరుగులకు ఆలౌట్ చేసింది. భారత బౌలర్లలో కుల్దీప్ యాదవ్, ప్రసిద్ధ్ కృష్ణ చెరో 4 వికెట్లతో రాణించారు. దక్షిణాఫ్రికా బ్యాట్స్మెన్ క్వింటన్ డికాక్ అత్యధికంగా 106 పరుగులు చేశాడు. 271 పరుగుల లక్ష్యంతో బ్యాటింగ్ ప్రారంభించిన భారత్ కడపటి వార్తలు అందేసరికి వికెట్ నష్టపోకుండా 10 పరుగులు చేసింది. ఇప్పటికే రెండు జట్లు ఒక్కో విజయం సాధించడంతో సమంగా నిలిచిన సిరీస్ను ఈ మ్యాచ్లో గెలిచిన జట్టు కైవసం చేసుకుంటుంది. వాతావరణం. ఆంధ్రప్రదేశ్ మీదుగా దిగువ ట్రోపో ఆవరణంలో ఈశాన్య దిశగా గాలులు వీస్తున్నాయని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. వీటి ప్రభావంతో రాష్ట్రంలో రానున్న 2 రోజుల పాటు తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్ర అధికారి ఎం వెంకట్రావు తెలియజేస్తూ,
ఆంధ్రప్రదేశ్ మరియు యానాములో దిగువ ట్రోప ఆవరణలో ఈశాన్య గాలులు వీస్తున్నాయి. వీటి ఫలితంగా రానున్న 2 రోజుల వరకు ఆంధ్రప్రదేశ్ మరియు యానాములకు వాతావరణ సూచనలు. ఈ రోజు మరియు రేపు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాములో పొడి వాతావరణం నెలకొని ఉండే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ రాయలసీమలో ఈ రోజు మరియు రేపు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు 1 లేదా 2 చోట్ల కురిసే అవకాశం ఉంది.
స్మార్ట్ ఇండియా హ్యాకథాన్ 8వ ఎడిషన్ను ఒంగోలులోని క్విస్ ఇంజనీరింగ్ కళాశాలలో నిర్వహించనున్నామని ఆ విద్యాసంస్థ చైర్మన్ ఎన్ సూర్య కళ్యాణ చక్రవర్తి తెలిపారు. ఈ నెల 8, 9 తేదీలలో నిర్వహించే స్మార్ట్ ఇండియా హ్యాకథాన్ 2025 గోడపత్రికను ఆయన ఈరోజు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సూర్య కళ్యాణ చక్రవర్తి ఆకాశవాణితో మాట్లాడుతూ, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ లక్ష్యమైన వికసిత్ భారత్ లక్ష్య సాధనలో భాగంగా యువతలోని నైపుణ్యాలను వెలికితీయడానికి కేంద్ర ప్రభుత్వం ఈ హ్యాకథాన్ నిర్వహిస్తోందన్నారు. దేశంలోని 60 విద్యా సంస్థల్లో హ్యాకథాన్ నిర్వహిస్తున్నారని చెప్పారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్య అంశాలు మరోసారి. రాజ్యాంగం కల్పించిన హక్కులతో పాటు బాధ్యతలను నిర్వర్తించడమే డాక్టర్ బిఆర్ అంబేద్కర్కు మనమిచ్చే ఘనమైన నివాళి అని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు.
విమానాశ్రయాల్లో నిలిచిపోయిన ప్రయాణికుల కోసం ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తున్నామని పౌర విమానయాన శాఖ మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు తెలిపారు. విశాఖ స్టీల్ ప్లాంట్ను ఆర్థికంగా బలోపేతం చేసేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందని కేంద్ర సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ అన్నారు. గిరిజనుల జీవన ప్రమాణాలు పెంచేలా ప్రభుత్వ యంత్రాంగం పనిచేయాలని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ అధికారులను ఆదేశించారు. విశాఖ వేదికగా జరుగుతున్న వన్డే క్రికెట్ మ్యాచ్లో దక్షిణాఫ్రికా భారత్కు 271 పరుగుల లక్ష్యాన్ని నిర్దేశించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.